పల్నాడు జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ పీడి ఉమాదేవి ఆధ్వర్యంలో తల్లిపాలు ముగింపు వారోత్సవాలు. నరసరావుపేట పట్టణంలో ముగింపు తల్లిపాల వారోత్సవాలు సందర్భంగా జిల్లా స్థాయిలో ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ప్రాజెక్ట్ ఆఫీస్ మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ సాధికారత ఆఫీస్ నుండి ఘనంగా ర్యాలీ నిర్వహించారు.
పాలు
బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం.
తల్లిపాలే బిడ్డకు,
మొదటి టీకా.
తల్లిపాలే బిడ్డకు, తల్లిపాలే బిడ్డకు.
మొదటి టీకా. అమ్మ పాలు ముద్దు, అమ్మ పాలు ముద్దు, అమ్మ పాలు ముద్దు.
తల్లిపాలే బిడ్డకు.
మొదటి టీకా.
తల్లిపాలలోని పోషకాలు ఆ బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం. ముర్రుపాలు ముద్దు, ముర్రుపాలు ముద్దు, ముర్రుపాలు ముద్దు.
డబ్బా పాలు వద్దు, డబ్బా పాలు వద్దు.
తల్లిపాలలోని పోషకాలు
బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం.
తల్లిపాలే బిడ్డకు,
మొదటి టీకా.
తల్లిపాలే బిడ్డకు, తల్లిపాలే బిడ్డకు.
మొదటి టీకా. అమ్మ పాలు ముద్దు, అమ్మ పాలు ముద్దు, అమ్మ పాలు ముద్దు. ముర్రు పాలు బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం.
ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ద్వారా తల్లులందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా తల్లిపాలకి ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే ఆ విషయాన్ని సంబంధించే అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ మద్దతు కూడా తీసుకుని ఈ సంస్కృతి కొనసాగేలా చూడాలి. తల్లిపా ఇప్పటివరకు మనం ఏం చెప్తున్నాం అంటే, ముర్రుపాలు ఫస్ట్ బిడ్డకు తాగించిన వెంటనే అది వ్యాధి నిరోధక శక్తిని ఇస్తుందని చెప్తాం. ఆరు నెలల వరకు అదే అదే టీకాలాగా సమర్థవంతంగా పనిచేస్తుంది అనేది మనం చెప్పే విషయం. దానికంటే కూడా తల్లికి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి తల్లిపాలు ఇవ్వడం వలన. ఆ అమ్మాయి బాడీ గర్భస్థ శిశువు ఉండగా కొంచెం వ్యాకోచించబడి ఉంటుంది, అది మళ్ళీ యథాస్థితికి రావడం జరుగుతుంది. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ అనే దాన్ని రాకుండా చేస్తుంది. ఎందుకంటే చాలా మంది అంటే ఆ పిల్లలకు పాలు ఇవ్వని వాళ్ళకే అది వచ్చే అవకాశాలు ఎక్కువ బ్రెస్ట్ క్యాన్సర్. కానీ ఈ తల్లిపాలు ఇవ్వడం వల్ల మాత్రం తల్లికి ఉన్న ఉపయోగాలు చాలా రకాలు. ఇప్పుడు డిపార్ట్మెంటు సున్నా నుంచి మూడు సంవత్సరాల పిల్లల విషయంలో కూడా వాళ్ళ యొక్క ప్రేరేపణ, ఆ బిడ్డకి తల్లికి ఉన్న రిలేషను, ఆ దాని మీద బిడ్డ రియాక్షన్ ఎలా ఉంటది. తల్లి ఆతృతగా హడావిడిగా పనిచేస్తూ పాలిచ్చినప్పుడు బిడ్డలాగా ఫీల్ అవుతాడు. అదే సావధానంగా అమ్మాయి హ్యాపీగా కూర్చుని ఆనందంగా బిడ్డకు పాలిచ్చేటప్పుడు ఎలా ఉంటాడు అన్నదాన్ని డిఫరెన్సెస్ గుర్తించబడ్డాయి. దాన్ని బట్టి తల్లులందరూ కూడా పిల్లలకు పాలిచ్చే టైంలో ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా పనులు ఎప్పుడు ఉండే బిడ్డ భవిష్యత్తు ముఖ్యం కాబట్టి అప్పుడు చాలా మనశ్శాంతితో ఉండాలి. అలాగే ఆ అమ్మాయిని ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఆ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు అమ్మాయి పుట్టింట్లో ఉందనుకోండి ఒక రకంగా ఉండొచ్చు, అమ్మాయికి ఆ ఏరియా అంత అలవాటు అయి ఉంటుంది కాబట్టి ఆ బాగానే ఉంటుంది. అదే అత్తవారింట్లో ఆ కండిషన్స్ ఉండకపోవచ్చు. కానీ అత్తగారు, భర్త, మిగిలిన కుటుంబ సభ్యులందరూ కూడా ఆ అమ్మాయికి సహకరించి అటువంటి కండిషన్స్ నెలకొల్పేలా చూసి బిడ్డకి పాలు ఇచ్చేటప్పుడు ప్రశాంతతతో ఉండాలి. అలాగే తల్లి కూడా తల్లి అవడానికి ముందు నుంచి కూడా ఏ విధమైన డెఫిషియన్సీ లేకుండా ఉండేలా చూసుకుంటే ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనివ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆవిడిచ్చే పాలల్లో కూడా ఏ డెఫిషియన్సీ ఉండకూడదంటే ఆవిడ డెఫినెట్గా మంచి బ్యాలెన్స్డ్ డైట్ తినాలి. మనం గర్భస్థ గర్భిణీగా ఉన్నప్పటి నుంచి కూడా మనం డిపార్ట్మెంట్ నుంచి ఏం చెప్తున్నాం అంటే మునగాకు పౌడర్ని కంటిన్యూ చేయమంటున్నాం. దాన్ని అలా కంటిన్యూ చేస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది పిల్లలకి. ఈ విధంగా మనం డిపార్ట్మెంట్ తరఫు మా కార్యకర్తలందరూ కూడా తల్లికి వచ్చే ఉపయోగాలు ఏంటి, తల్లి పాలు ఇవ్వడం వలన బిడ్డకు వచ్చే ఉపయోగాలు ఏంటి, ఆ రెండింటిని కూడా చెప్పాలని కోరుకుంటున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ మ్యాక్సిమం బాగా చక్కగా చదువుకుని మంచి వెల్ ఎడ్యుకేటెడ్, వాళ్ళు ఎక్స్పీరియన్స్ కూడా ఎక్కువ ఉంటుంది, జనం ఎక్కువ వస్తారు కాబట్టి సో మెనీ కేసెస్ చూస్తారు. దానివలన వాళ్ళు ఇచ్చే సలహాలు కూడా రోగికి బాగా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. సో గవర్నమెంట్ హాస్పిటల్స్లో డెలివరీ అయ్యేలా చూసుకుంటే అన్ని బెనిఫిట్స్ మనం గవర్నమెంట్ పొందుతున్నప్పుడు ఈ సర్వీస్ కూడా అక్కడి నుంచి తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.